ఫ్రెండ్స్, ప్రధాని మోడీకి బిగ్ షాక్, BJP నేత దారుణ హత్య. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు అంటే ఏంటో, అసలు ప్రధాని మోడీకి ఎందుకు అంత బిగ్ షాకు, BJP నేత ఎందుకు అంత దారుణంగా హత్య చేయబడ్డారనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, భూ వివాదం కారణంగా BJP మండల అధ్యక్షుడు సురేంద్ర జవహర్ను ప్రత్యర్థి పట్టపగల తుపాకీతో కాల్చి హత్య చేశాడు. ఈ దారుణ ఘటన ఓ షాపింగ్ మాల్లో చోటు చేసుకుంది. అందుకు సంబంధించిన సీసీటీవీ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే హర్యానా సోనీపట్ జిల్లాలో జరిగిన ఈ హత్యకు ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే అసలు ఏం జరిగిందనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. నిందితుడు BJP నేత సురేంద్ర జవహర్ మధ్య గత కొంతకాలంగా భూ వివాదం కొనసాగుతున్నట్లు తెలిసింది. అయితే ఈ క్రమంలో సురేంద్ర జవహర్ తన పొరుగువారి అత్త భూమిని కొనుగోలు చేయడంతో అసలు లొల్లి మొదలైనట్లు సమాచారం. ఈ క్రమంలోనే చాలా రోజులుగా వారిద్దరి మధ్య మాట మాట పెరిగి తీవ్ర వాగ్వాదాలు జరిగాయి. అవి కాస్త ఇప్పుడు హత్య చేసుకునే వరకు వెళ్ళాయి. శుక్రవారం రాత్రి జరిగిన ఈ ఘటనలో నిందితుడు ముందుగా BJP నేతకు వాగ్వాదానికి దిగాడు. అయితే ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత జవహర్ తన దుకాణంలో కూర్చుని ఉండగా నిందితుడు తుపాకీతో లోనికి ప్రవేశించి కాల్పులు జరిపాడు. అతని తలపై వరుసగా మూడు బుల్లెట్లు దింపాడు. దీంతో జవహర్ అక్కడికక్కడే మృతి చెందాడు.